పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు గ్రామాలలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సత్తెనపల్లి డీఎస్పీ ఎం హనుమంతరావు ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ముప్పాళ్ల మండలం తొండపి గ్రామంలోని ప్రతి ఇంటిని జల్లెడ పట్టారు. జరిగిన ఈ తనిఖీల్లో 4 కత్తులు, 2 గొడ్డళ్లు సీజ్ చేసిన పోలీసులు. సరైన పత్రాలు లేని 35 ద్విచక్ర వాహ
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో ముప్పాళ్ళ మండలానికి సంబంధించినటువంటి ఈ తొండేపి అనేటువంటి గ్రామంలో ఈరోజు మా సబ్ డివిజన్ పరిధి ఆఫీసర్స్ అందరూ సుమారు 100 మందితో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఎందుకు ఈ ఆపరేషన్ ఇక్కడ చేసామంటే, ఈ ఊర్లో రీసెంట్గా కొన్ని ఇష్యూస్ జరిగినాయి. ఊర్లో ఒక కమ్యూనిటీలోనే పార్టీ పరంగా కానీ వాళ్ళ వాళ్ళ రిలేషన్ పరంగా ఉన్న డిస్టర్బెన్స్ తోటి మొత్తం ఊర్లో రెండు గ్రూపులుగా ఏర్పడి కొట్టుకోవడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళు ఆ రోజు రాళ్ళు రువ్వుకోవడం కూడా జరిగింది. సో ఈ రాళ్ళు రువ్వుకునే కల్చరు అలా పెరిగి పెరిగి ఇళ్లలో రాళ్ళు పెట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది. మొన్న వెల్దుర్తి సిరుగురుపాడు వచ్చేసినప్పుడు కూడా సుమారు ఒక టన్ను రాళ్ళు, ఈ సైజు రాళ్ళు, టన్ను రాళ్ళు అక్కడ గుట్టలు గుట్టలుగా ఇంటింటికి పెట్టుకొని ఉన్నారు. సో ఆ కల్చర్ మళ్ళీ డెవలప్ అవ్వకుండా ఇక్కడ దాన్ని కంట్రోల్ చేయడం కోసం, ప్లస్ ఆల్రెడీ ఆ కేసుల్లో మా ఎస్హెచ్ఓ గారు ఆల్రెడీ దానిలో తగిన కేసులు పెట్టడం జరిగింది. అలాగే తగిన విధంగా బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. అయినప్పటికి కూడా ఏదో ఒక ఇష్యూ జరుగుతాయి అన్న ఉద్దేశంతో ఎస్పీ గారు ఆదేశానుసారం ఈరోజు ఈ ఊర్లో మొత్తం ఊరంతా కూడా కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ఇల్లు ఇల్లు సెర్చ్ చేస్తే మాకు సుమారు ముఖ్యంగా రికార్డ్లెస్ వెహికల్స్, దొంగ బండ్లు ఏ అయితేనే ఒక 35 వరకు సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక గొడ్డలి, 2 కత్తులు, గడపార 2 కత్తులు, మొత్తం ఇలాంటి కత్తులు జనరల్గా ఇళ్లలో ఉంటే ఏంటంటే వాళ్ళు పొలానికి వాడుకుంటామని చెప్తారు కానీ చాలా డేంజర్ ఉంటుంది. ఆ కోపంలో వీటితోటే వాడుతూ ఉంటారు. సో అందుకని అలాంటివి కూడా లేకుండా మేము అవి వాళ్ళ ముఖ్యంగా గొడవలు జరిగిన వాళ్ళ ఇళ్ళల్లో ఉంటే మాత్రం అవి కూడా సీజ్ చేస్తున్నాం. సో ఇదే కాకుండా ఈ మధ్య రీసెంట్గా ఊర్లలో చూస్తూ ఉంటే చిన్నపిల్లలు, ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదివేటువంటి 14 ఏళ్ల పిల్లలు నుంచి 12 ఏళ్ల పిల్లల నుంచి పై కాలేజీ చదివే పిల్లల వరకు గాంజాకి ముఖ్యంగా ఈ యొక్క గాంజా తాగటం, దాని మీద కొన్ని నేరాలు చేయడం జరుగుతూ ఉంది పిల్లలు. సో ఈ గాంజా గురించి కూడా ఈ చర్చింగ్లో భాగంగా చూసాము. పిల్లల్లో ఎక్కడ దొరకలేదు. కానీ ఇక్కడ ఎక్కువగా ఈ ఈవినింగ్ తాగేసి గొడవలు చేస్తున్నారని చెప్పి పబ్లిక్ అంతా కంప్లైంట్ చేశారు. దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తాం. Right, thank you.